ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము పన్నెండవ అధ్యాయము కుమార జననము గురించి ఈరోజు మనమందరం కూడా తెలుసుకుందామండి. మన్మధుని దహించి శివుడు అంతర్ధానము కా చెందగా గిరిరాజపుత్రికి యగు పార్వతి నిరాశపడి ఏమి చేయవలనో తెలియని స్థితిలో ఉండెను. భయపడిన తన కుమార్తెను చూచిన హిమవంతుడును భయపడి ఆమెను ఇంటికి చేర్చెను. పార్వతియు పరమశివుని రూపమును ఔదర్యాది గుణములను చూచి నాకితడే భర్త కావలేను అని తలచెను. ఆ తన తలుపును తీరుటకై గంగా తీరమున తపమాచరించ నిశ్చయించెను. తల్లి తండ్రి ఆత్మీయులు సుకుమారివైన నీకు ఈ తపము వలదని వారించెనను ఆమె మానలేదు. పార్వతి గంగా తీరమును చేరి మహాలింగ స్వరూపమును ఏర్పరిచి నిరాహారయై జటాధారిణియై కొన్ని వేల సంవత్సరములు పరమశివునికై తపమాచరించెను. శివుడును పార్వతిని పరీక్షింపగోరి బ్రహ్మచారి వేషమున వచ్చెను. ఆమె శివుని భర్తగా పొందుటకై తపము చేయుచున్నట్లు తెలుసుకొని శివుని పరిహసించెను, నిందించెను. అయినను ఆమెకు శివునిపై కల దృఢానురాగము పెరిగి ప్రత్యక్షమై వరమును కోరుకొమ్మనెను. పార్వతి శివుని భర్తగా కోరెను. శివుడును ఆమె కోరిన వరమును ఇచ్చి అంతర్ధానము పొందెను. శివుడు సప్తఋషులను తలచెను. శివుడు తలచినంతనే సప్తఋషులు నమస్కరించుచు వచ్చి శివుని ఎదుట నిలిచిరి. శివుడు మీరు నాకై కన్యనిమ్మని హిమవంతుడిని అడగమని చెప్పెను. సప్తర్షులు శివుని ఆజ్ఞను శిరసావహించి తమ కాంతులచే దిక్కులను ప్రకాశింపచేయుచు ఆకాశ మార్గమున హిమవంతుని కడకు ఏగిరి. హిమవంతుడును వారికి ఎదురు వెళ్ళి నమస్కరించి గృహములోనికి తీసుకొని వచ్చి పూజించెను. వారిని సుఖాసీనులను గావించి, మీరు నా ఇంటికి వచ్చుడిచే నేను ధన్యుడనైతిని. మీ వంటి తపోధనులు నా ఇంటికి వచ్చుట నా తపఃఫలము, పుణ్య ప్రయోజనము కల మహాత్ములకు మీకు నా వలన కాదగిన కార్యము ఆజ్ఞాపించుడని ప్రార్థించెను. అప్పుడు సప్తర్షులు, నీవు మాటలాడిన మాటలు యుక్తములై ఉన్నవి. మా రాకడకు గల కారణము వినుము. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞశాలలో శరీర త్యాగము చేసి నీ కుమార్తె పార్వతిగా జన్మించినది. ఆమెకు తగిన వరుడు శివుడు తప్ప వేరెవరును ముల్లోకములు ఎందును లేరు. ఆమె ఆనందమును కోరు నీవు ఆమెను పరమశివునికిచ్చి వివాహము చేయవలెను. వేల కొలది పూర్వజన్మల యందు నీవు చేసిన తపమెప్ప ఇప్పటికీ నీకిట్లు ఫలించినది అని పలికిరి. హిమవంతుడును సప్తర్షుల మాటలను విని, నా కుమార్తె నార్చీరలను గట్టి గంగా తీరమున శివుని భర్తగా కోరి తపమాచరించుచూ ఉన్నది. పరమేశ్వరుని వివాహమాడుట ఆమెకు కూడా ఇష్టమే, ఆమెకు మాకు కూడా ఇష్టమే. నేను నా కుమార్తెను మహాత్ముడుకు త్రినేత్రునికి ఇచ్చి ఇచ్చి తిని. మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తెకు పార్వతి నీకు ఇయ్యబడిందని చెప్పండి. ఈ వివాహమును మీరే నిర్వహించండి అని సవనీయమున పరమానందముతో పలికెను. సప్తర్షులను హిమవంతుని మాటలను విని శివుని వద్దకు వెళ్ళిరి. శివునికి హిమవంతుని మాటలను చెప్పిరి. లక్ష్మీదేవి మున్నగు దేవకాంతులు, విష్ణువు మున్నగు దేవతలు, షణ్మాత్రలు అంటే కృత్తిక మొదలగువారు, మునులు అందరూ శివపార్వతుల కళ్యాణ మహోత్సవమును చూడడానికి వచ్చిరి. శివుడును కూడా సర్వదేవతాగణములు, మునులు, షణ్మాతలు పరివేష్టించి ఉండగా వృషభవాహనరూఢుడై వేదఘోషతో భేరీ మృదంగ ప్రభృతి వాద్య ధ్వనులతో బంధు పరివారములతో హిమవంతుని పట్టణమునకు చేరెను. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితమగు శుభ లగ్నమున పార్వతిని శివునికిచ్చి వివాహము గాంచెను. వారి వివాహము ముల్లోకములకు మహోత్సవమయ్యను. వివాహమైన తరువాత శంకరుడు పార్వతితో కలిసి లోక ధర్మానుసారముగా సుఖించుచూ ఉండెను. పగలు సర్వసంపత్సన్నమగు హిమవంతుని ఇంటను, రాత్రులు యందు సరస్తీరముల యందును, పుష్పఫల సమృద్ధములకు వనముల యందును, మనోహరములకు పర్వత సీమల యందును శివపార్వతులు స్వేచ్ఛా విహారములతో సుఖించుచూ ఉండిరి. ఈ విధముగా కొన్ని వేల సంవత్సరములు గడిచినవి. ఇంద్రుని శాసనమును అనుసరించి ఆ కాలమున సంయోగమున ఏర్పడిన గర్భము మరలా సంయోగము నా స్రవించినది. అందుచే శివుని కలయిక వలన పార్వతీదేవికి ఏర్పడిన గర్భము శివపార్వతుల పునఃసమాగమంచే పోయేడిది. ఈ విధముగా గర్భస్రావములు జరుగుతూ ఉండెను. పార్వతి గర్భము నిలుచటలేదు. శివుని వలన పార్వతికి కలిగిన గర్భము నిలువకపోవుటచే పార్వతీ గర్భమున పుట్టిన రుద్రపుత్రుని వలన తారకాసుర వినాశమునకు ఎదురు చూచుచున్న దేవతలకు ఆశాభంగము, నిరాశ కలిగి విచారము అధికమయ్యను. వారందరూ ఒకచోట కలుసుకొని పరమేశ్వరుడు నిత్యము రతాసక్తుడై ఉన్నాడు. ఇందువలన గర్భములు నిలుచుటలేదు. కావున శివునకు పార్వతితో మరలా కలయిక లేకుండానట్లు చేయవలెను. ఇట్లు చేయుటకు అగ్నియే తగినవాడని నిశ్చయించిరి. అగ్నిహోత్రుని పిలిచి, అగ్నిదేవ, నీవు దేవతలకు ముఖము వంటి వాడవు, దేవతలకు బంధువువు. నీవు ఇప్పుడు శివపార్వతులు విహరించు చోటకు పొమ్ము. రథాంతమున శివుని దర్శించి శివపార్వతులకు మరలా కలయిక లేకుండానట్లు వ్యవహరింపుము. వారికి పునఃసంగమము లేనిచో పార్వతి గర్భము నిలుచును. రథాంతమున నిన్ను చూచి పార్వతీదేవి సిగ్గుపడి తొలగిపోవును. అందుచే వారికి మరలా పునఃసంగమము ఉండదు. శివపార్వతుల రథాంతమున నీవు శివునికి ఎదురు నిలిచి శిష్యుడవై వేదాంత విషయమును ప్రశ్నింపుము. శివుడు నీ సందేహమును తీర్చును. ఈ విధముగానైనచో గర్భవతియగు పార్వతీపుత్రుని ప్రసవించును. తారకాసురుడు రుద్రపుత్రునిచే నిహితడగును. మన కష్టములు తీరునని దేవతలు అగ్నిని ప్రార్థించిరి. అగ్నియు దేవతల ప్రార్థనకు అంగీకరించి శివపార్వతులు ఉన్న చోటకు వెళ్ళెను. శివపార్వతుల సంగమమున శివుని వీర్యము విముక్తము కాకుండగానే అగ్ని శివపార్వతుల వద్ద ప్రత్యక్షమయ్యను. వస్త్రవిహీని అయి ఉన్న పార్వతి అగ్ని రాకను గమనించి సిగ్గుపడి బాధపడుచు చాటునకు పోయెను. శివుడును పార్వతి తన దగ్గర నుండి దూరముగా వెళ్ళుటచే అందుకు కారణము అయిపోయి అగు అగ్నిపై కోపించి, మా సంగమమునకు ఆటంకము చేసితివి, వీర్యతపమునకు స్థానము కాదగిన పార్వతి ఇటు లేకుండటకు నీవే కారణము, నా వీర్యమును నీవే భరింపుమని పతనోన్ముఖమైన తన వీర్యమును అగ్ని యందు ఉంచెను. అగ్నియును దుర్భరమగు శివవీర్యమును భరింపలేక బాధపడుచు ఎట్లో దేవతల వద్దకు పోయి జరిగిన దానిని వారికి చెప్పెను. దేవతలను అగ్ని మాటలను విని శివవీర్యము లభించిందని సంతోషించమును, ఆ వీర్యము నుండి సంతానం ఎట్లు కలుగునో అని విచారమును పొందిరి. అగ్నిలో ఉన్న శివవీర్యము పిండరూపమున పెరుగుచూ ఉండెను. పురుషుడగు అగ్ని దానిని ప్రసవించుడు ఎట్లు విచారపడిన అగ్నిదేవతలను చేరి రక్షింపగోరెను. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది వద్దకు వెళ్ళిరి. ఆమెను బహువిధములుగా స్తుతించిరి. నీవు మా అందరికీ తల్లివి, అన్ని జగములకు అధిపతివి. దేవతల హితమునకై శివవీర్యమును నీవు భరింపమని కోరిరి. గంగాదేవి దేవతల ప్రార్థనకు అంగీకరించెను. దేవతలు అగ్నికి గర్భమును విడిపించుకుని మంత్రమును ఉపదేశించిరి. అగ్నియు దేవతలు చెప్పిన మంత్రబలమున తనలో ఉన్న రుద్రవీర్యమును గంగానదిలో ఉంచెను. గంగానదియు కొన్ని మాసముల తరువాత ఆ రుద్రవీర్యమును భరింపలేకపోయెను. దుర్భరమగు ఆ శివవీర్యమును తన తీరమునున్న రెల్లు పొదలలో విడిచెను. రెల్లు దుబ్బల్లో పడిన శివవీర్యము ఆరు విధములు అయ్యెను.
బ్రహ్మ పంపగా వచ్చిన షట్కృత్కాది కృత్తిగా దేవతలు ఆరు విధములుగా ఉన్న ఆ రుద్ర తేజస్సు ఒకటిగా చేసిరి. అప్పుడు ఆ శివ తేజస్సు ఆరు ముఖములు కల పురుషాకారమై ఉండెను. ఆరు ముఖములు కల ఆ రూపము అచటనే ఎవరి రక్షణ లేకున్నను పెరుగుచూ ఉండెను. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషభమునెక్కి శ్రీశైలమునకు పోవుచు ఆ ప్రాంతమును చేరిరి. అప్పుడు పార్వతీ స్తనముల నుండి క్షీరధారలు స్రవించినవి. పార్వయు పార్వతీయు తన స్తనముల నుండి నిష్కారణముగా క్షీరస్రావము జరిగినందులకు ఆశ్చర్యపడి, విశ్వాత్మక, నా స్తనముల నుండి క్షీరధారలు ఇట్లు నిష్కారణముగా స్రవించుటకు కారణమేమని అడిగను. అప్పుడు శివుడు, పార్వతీ వినుము, పూర్వము మనము సంగములో నుండగా అగ్ని వచ్చెను. అప్పుడు నీవతనిని చూచి చాటునకు పోతివి. నేనును కోపించి పతోన్ముఖమైన నా తేజము అగ్నినందు ఉంచితిని. అగ్నియు దానిని భరింపచాలక దేవతల సహాయమున గంగానదిలో విడిచిపెట్టెను. గంగానదియు ఆ తేజమును భరింపజాలక రెల్లు పొదలో విడిచిపెట్టెను. ఆరు విభాగములైన ఆ తేజస్సును షట్కృత్తికలు ఒక్కటిగా చేసిరి. అప్పుడు ఆరు ముఖములు కల పురుష రూపము పురుష రూపమయ్యను. ఆ పురుష రూపమున్న చోటుకు మనము వచ్చిదిమి. ఇతడు నీ పుత్రుడు అగుట చేతనే, నీ స్తనములు క్షీరమును ప్రసవించుట చేతనే ఇతడే నీ పుత్రుడు. నా తేజస్సు వలన జన్మించిన వాడు ఇతడు శ్రీ మహావిష్ణు సమ పరాక్రమశాలి. వీనిని నీవు రక్షించి పాలింపుము. వీని వలన నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చునని శివుడు పార్వతితో పలికెను. పార్వతియు శివుని మాటలను విని ఆ బాలుని తన ఒడియందు ఉంచుకొని తన స్తన్యమును వానికి ఇచ్చెను. పరమశివుని మాటలచే ఆ బాలుని యందు పుత్రవాత్సల్యమును చూసిన పార్వతి వాని యందు పుత్ర స్నేహము పొంది ఉండెను, పుత్ర స్నేహము నంది ఉండెను. ఈ విధముగా ఆ బాలుని తీసుకొని ఆమె కైలాసమునకు వెళ్ళెను. పుత్రుని లాలించుచు ఆమె మిక్కిలి ఆనందముగా ఉండెను. రాజా, పరమాద్భుతమగు కుమార జనమును నీకు వివరించి తిని. దీనిని చదివినను వినినను పుత్ర పౌత్రాభివృద్ధి పొందురు, సందేహం లేదు. మన్మధుడు తపస్వియగు శివునిపై బాణప్రయోగమును చేసి వాని తపోదీక్షకు భంగము కలిగించి శివుని కోపమునకు దుఃఖము పొందినను మరుసటి జన్మయందు వైశాఖ వ్రతమును చేసి పూర్వం కంటే గొప్పవాడు అయ్యను. కావున వైశాఖ మాస వ్రతము అన్ని పాపములను పోగొట్టును మరియు వైధవ్యమును కలిగింపదు. స్త్రీలకు భర్త లేకపోవుడును, పురుషులకు భార్య లేకపోవుడును వైధవ్యమని చెప్పవచ్చును. వైశాఖ వ్రతమును చేసి ర రతి దహింపబడిన మన్మధుని పొందినది. మన్మధుడును దగ్ధుడైనను వైశాఖ మహిమ వలన భార్యను పొందెను. విశాఖ అను పదము కుమారస్వామిని కుమారస్వామిని చెప్పును.
వైశాఖ వ్రతమున విశాఖ జనన శ్రవణము పుణ్యప్రదము. శివుని కోపాగ్నికి గురి అయినను మన్మధుడు అనంగుడైనను ఏ వైశాఖ వ్రతము మహిమ వలన సర్వోన్నతుడు సర్వోత్తముడు భార్యాద్వితీయుడు అయ్యనో ఆ వైశాఖ వ్రతము ఆచరింపని వారికి, వైశాఖ స్నానము చేయని వారికి, దానము చేయని వారికి, వారెన్ని ధర్మములను ఆచరించే వారను కష్ట పరంపరలను అందుదురు. ఏ ధర్మములను ఆచరింపని వారినైనను వైశాఖ వ్రతము ఆచరించినచో వారికి అన్ని ధర్మములు ఆచరించినంత పుణ్యము కలుగును. ఓం తత్సత్. రేపటి అధ్యాయంలో అశూన్య శయన వ్రతము గురించి మనం తెలుసుకుందామండి. మరి మన్నటి రోజున రతీదేవి మన్మధుని కొరకు ఈ వ్రతము చేసే తన భర్త మన్మధుని పొందినది. మరి ఈ వ్రతం ఏమిటో దీని గురించి మనం రేపటి రోజున తెలుసుకుందాము. ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.